Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ని కొట్టినందుకు వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి, మన చిన్నోణ్ణి ఆ విశ్వగాడు అంతలా కొట్టాడు, మీరు దాని గురించి ఏమీ అడగరా? చిన్నోణ్ణి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందండి అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడు బుజ్జమ్మ, నా ఆలోచనలు నా బాధ వాడేమైనా అర్థం చేసుకున్నాడా? ఇప్పుడు వాని బాధ గురించి నేనెందుకు పట్టించుకోవాలి? వాడి గురించి నేను పట్టించుకోను, నాకు అవసరం లేదు అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు మాత్రం ఆ ఫ్యాక్టరీలో కూర్చొని విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆ విశ్వగాడు మనసులో చంపడానికే తయారయ్యాడు అంటే వాడు ఏదో ఓ రోజు ధీరజ్ని మాత్రం చంపేస్తాడో ఏమో అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రామరాజుకి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా ఆ విశ్వగానికి వార్నింగ్ ఇస్తే ఇంకొకసారి ధీరజ్ వైపు కూడా కన్నెత్తి చూడడు అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సాయంత్రం అవుతుంది. ఇక రామరాజు ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. విశ్వాన్ని చూసిన రామరాజు వెంటనే విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా విశ్వ, ధీరజ్ గానికి ఎవరూ లేరనుకుంటున్నావా? చూడు, ఇంకొకసారి నువ్వు ధీరజ్ మీద ఇలాంటి ప్రయత్నం చేస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న విశ్వ, ఏంటి నీ కొడుకు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు, అలాంటప్పుడు నేనెలా ఊరుకుంటాను, నీ కొడుకుని చంపేస్తాను అని చెప్పి విశ్వ అనగానే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఒరేయ్, ఆ రోజు ఏదో పోనీలే అని ఊరుకున్నాను, కానీ ఇంకొకసారి నా కొడుకు తెరువు వచ్చావంటే నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను అని చెప్పి ఇక రామరాజు విశ్వాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అటుగా వెళుతున్న ధీరజ్ రామరాజు విశ్వాకి వార్నింగ్ ఇవ్వడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. నాన్న నా ముందు నన్ను పట్టించుకున్నట్టు నా బాధ అర్థం చేసుకోనట్టే ఉన్నాడు, కానీ లోన నా మీద చాలా ప్రేమ ఉంది, ఎలాగైనా నాన్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోకూడదు అని చెప్పి ఇక ధీరజ్ చాలా సంతోషపడుతూ ఇంటికి వస్తాడు. ఇక ధీరజ్ రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ I am sorry అనగానే అప్పుడు ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి మీ అన్న చేసిన పనికి సారీ చెప్తున్నావా?
అసలు ఇలా జరగడానికి కారణం నువ్వే కదే అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు నీకేదో దెబ్బలు తగిలాయని నీ మీద గౌరవంతో నేను నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి కాపాడాను అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు నా మీద ప్రేమతో కాదే నువ్వు తీసుకెళ్ళింది, నాకు ఏదైనా జరిగితే మీ అన్నయ్యని పోలీసులు పట్టుకెళ్తారని మీ అన్నయ్య మీద ఉన్న ప్రేమతో నన్ను కాపాడావు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, ఏంట్రా ధీరజ్, విశ్వగాడు చేసిన దానికి ప్రేమ ఏం చేస్తుంది? నీకు ఇంతకు ముందే చెప్పాను ప్రేమని బాధ పెట్టకూడదు, అసలు ఎలాంటి పరిస్థితుల్లో ప్రేమ మెడలో నువ్వు తాళి కట్టావో అర్థం చేసుకోరా. మీరు ఇలా గొడవ పడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, ఇక నేనే నీ చేత ప్రేమ మెడలో తాళి కట్టించానని అందరికీ తెలిసిపోతుందిరా, మీకు దండం పెడతాను, మీరు గొడవ పడకండిరా అని చెప్పి ఇక వేదవతి ధీరజ్తో చెప్తూ ఉంటే ఇక ప్రేమ మాత్రం సరే అత్తయ్య అని అంటుంది. ఇక ధీరజ్ ప్రేమ ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఇక ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, మా అన్నయ్య చేసిన దానికి సారీ, అసలు మా అన్నయ్య ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, అసలు నువ్వు ఇదంతా కారణం నీ వల్లే, కళ్యాణ్ గారిని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ వాడు నీ డబ్బును చూసే నిన్ను ప్రేమించాడు. నేను ముందు నుంచే చెప్తున్నాను వాణ్ణి నమ్మొద్దు, వాడు మంచివాడు కాదని చెప్పినా వినకుండా నువ్వు వానెంటపడి వాణ్ణి ప్రేమించావు, కానీ వాడు ఏం చేశాడు, లాస్ట్కు నిన్ను మోసం చేసి నీ వెళ్ళిపోయాడు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, నిజమే ధీరజ్, అసలు నేను వాణ్ణి గుడ్డిగా నమ్మాను, మోసపోయాను. ఆ క్షణంలో నువ్వు నా మెడలో తాళి కట్టి ఉండకపోతే నా బ్రతుకు నాశనం అయిపోయేది అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఈ విధంగా విశ్వాకి వార్నింగ్ ఇచ్చిన రామరాజు, అది చూసి సంతోషపడిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.